శూన్యములో సమస్తాన్ని కలగజేసిన దేవుడు. హల్లెలూయా. శూన్యములో సమస్తాన్ని దేవుడు సృష్టించిన వాడు, కలగజేసిన వాడు. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా ఆయన సమస్తము చేయగలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. అనేక మంది జీవితాల్లో శూన్యత కనబడుతూ ఉంది. శూన్యత అనగా ఖాళీ అయిపోవడం, ఏమీ లేకపోవడం, నిరాశలోకి వెళ్ళిపోవడం, దుఃఖంలోకి వెళ్ళిపోవడం. అనేక మంది జీవితాల్లో చీకటి, కలవరము, భయము, పరిస్థితులు ఏమీ లేకపోవడం, అన్ని కోల్పోవడం, ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు శూన్యత అయిపోయింది అంటారు. అన్ని శూన్యమైపోయినాయి, ఏమీ లేదని చెబుతా ఉంటారు. ఆ శూన్యతలోనే దేవుడు ఈ రోజు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు, నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాల్లో మనం చూస్తున్నాం. అబ్రహాం అంటున్నాడు, అన్ని విషయాలు నన్ను ఆశీర్వదించావు ప్రభువా. కానీ ఆయన జీవితంలో ఒక శూన్యత ఉండిపోయింది బిడ్డల కొరకు. ఆ శూన్యతను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. యోసేపుని అందరూ త్రోసివేశారు, అనేకమైన శ్రమలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు, కష్టాన్ని అనుభవించాడు. ఒకరోజు ఆయన జీవితంలో ఆ శూన్యతను తీసివేసి ఆ దేశంలో గొప్పగా అతను ఆశీర్వదించాడు. దగ్గరగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యోబు జీవితంలో కొన్ని సంవత్సరాలు, కొంతకాలము భక్తిపరుడు, ఆస్తిపరుడు, ధనవంతుడు, భక్తి కలిగిన వాడు, ప్రార్థన కలిగిన వాడు, అన్ని ఉన్నటువంటి వాడు, మంచి కుటుంబము, కృతజ్ఞత కలిగిన వాడు. ఒకరోజు అన్ని నష్టపోయాడు, బిడ్డలు నష్టపోయాడు, శూన్యత కలిగింది. కొన్ని రోజులు, దినాలు, సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆ శూన్యతను దేవుడు తీసివేశాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. కానా వివాహంలో యేసయ్య వెళ్ళారు. ఆ వివాహంలోకి వెళ్ళిన తర్వాత ఆ ద్రాక్షరసం అయిపోయింది, ఇంకా కావాలంటున్నారు. ఖాళీగా కనబడుతూ ఉన్నాయి పాత్రలో. కానీ యేసయ్య అక్కడ ఉండడం బట్టి, యేసయ్య ఒక మాట చెప్పడం బట్టి ఏం జరిగిందంటే, ఆ ఖాళీ పాత్రలో వేసినటువంటి ఆ నీళ్లు ద్రాక్షరసంగా మారిపోయినాయి అంటే దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం. ఖాళీ వలలు, ఖాళీ దోనె, ఇంకా అలసిపోయి సొమ్మసిల్లిపోయి రాత్రంతా ప్రయాసపడి ఉదయమే వచ్చి ఇంకా తెల్లవారిపోతా ఉంటే వారు వలలు కడుక్కుంటా ఉన్నారు, శుభ్రం చేసుకుంటా ఉన్నారు. ఆ సమయంలో యేసయ్య వెళ్ళారు, మీ దోణిలో నాకు చోటిస్తారని అడిగారు. చప్పట్లు కొడదామండి. యేసయ్య దోణిలో అడుగు పెట్టగానే, ఆ దోణిలో వాక్యము ప్రకటించగానే, ఆ వాక్యం ప్రకటించడం అయిపోయిన తర్వాత మీరు కొంచెం లోపలికి వెళ్ళనివ్వండి అని చెప్పి వల వేయమని చెప్పినప్పుడు ఆ ఖాళీ వల నిండిపోయింది, ఖాళీ దోణి నిండిపోయింది. ఈ రోజు నీ జీవితంలో, మీ కుటుంబాల్లో కూడా ఆయన సమస్తం ఏదైతే శూన్యం అనుకుంటున్నారో, ఏదైతే లేదని అనుకుంటున్నారో, ఏ విషయంలో అయితే మీ జీవితాల్లో శూన్యత కనబడుతూ ఉందో, ఆ శూన్యతను దేవుడు సమకూర్చబోతా ఉన్నాడు. దేని కొరకు ఎదురు చూస్తున్నారు, అడుగుతా ఉన్నారు, దాన్ని సమస్తము దేవుడు ఉన్నట్టుగా చేయబోతా ఉన్నాడు. ఆమేన్ చెప్తాం అందరూ.
హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు నా కొరకు యేసు ప్రభు వారు ఆయన కలువరిలో సిలువలో రక్తాన్ని ఒక్క రక్తపు బొట్టు కూడా ఉండకుండగా ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ఆయన చిందించాడు. దేవుడికి స్తోత్రం. ఆయన ఎంతో త్యాగం చేశాడు, ఆయన ఎంతో వెల చెల్లించాడు. ఈరోజు అనేక మంది జీవితాల్లో భక్తి జీవితాల్లో శూన్యమైపోతారు. అనేక మంది జీవితాల్లో భక్తి శూన్యంగా కనబడుతూ ఉంది. అంటే సున్నా, ఏమీ లేదు. స్తోత్రం. ఆది కాండంలో మనం చూస్తూ ఉంటే ఆ భూమి నిరాకారంగా ఉన్నప్పుడు, శూన్యముగా ఉన్నప్పుడు దేవుడు ఆ శూన్యములో వెలుగు కలుగును గాక అని ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. నక్షత్రాలు వచ్చును గాక అని ప్రకటించాడు, వెలుగు కలుగును గాక అని ప్రకటించాడు. ఆయన ఏదైతే మాట సెలవిచ్చాడో ఆ శూన్యతలన్నీ కూడా కలిగిపోయినాయి. ఈ రోజు ఆయన మాట ద్వారా, ఆయన వాక్యం ద్వారా అన్ని నీ జీవితంలో కలగబోతున్నాయి. ప్రతి శూన్యత నీలో నుండి తొలగిపోతా ఉంది. చప్పట్లు కొడదాం అందరూ. హల్లెలూయా.